ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు పంచమి, దశమి, ఏకాదశి వంటి మంచి రోజులను ఎంచుకోవటం చాలామందికి అలవాటు. వాటిని లోకం పుణ్యతిథులుగా పరిగణిస్తుంది. అలా శుభతిథిగా భావించే ఏకాదశి వాస్తవానికి ఒక స్త్రీ పేరు. మురాసురుని సంహరించాలన్న శ్రీ మహావిష్ణువు సంకల్పంలోంచి ఏకాదశి అనే ఒక స్త్రీ ఆవిర్భవించింది అని భవిష్యోత్తర పురాణం చెబుతుంది. మురాసుర సంహారంలో ఆమె ప్రదర్శించిన సాహసానికి శ్రీ మహావిష్ణువు ఎంతో ముగ్ధుడయ్యాడట. ఎల్లకాలం నీకు నేను ప్రియమైన దానిగా ఉండాలి అని ఆమె కోరగానే అంగీకరించాడట ఆ శ్రీ మహావిష్ణువు. ఆ కారణంగానే ఏకాదశికి హరిప్రియ అనే పేరు వచ్చిందట. ముందు యుగాల్లో బయట బాహాటంగా సంచరించిన రాక్షసులు కలియుగం నాటికి మనుషుల హృదయాల్లో దూరి ఆలోచనల రూపంలో స్థిరపడతారు. మనిషి స్వభావంలోంచి తొంగి చూసే దురాలోచనలన్నీ వాస్తవానికి మురాసురుడి అంశలే. అసూయ, ద్వేషాలు, అలవిమాలిన అహంకారాలు, అరిషడ్వర్గాల విశృంఖల విహారాలు ఇవన్నీ మురాసురుడి అనుచరణలుగా వాటిని సమూలంగా నిర్మూలించాలంటే మనుషులను అదుపు చేసుకోవాలి. ఆ దృష్టితోనే నా పుణ్యతిథి నాడు మానవులు ఉపవాస ఉపాసనాది ప్రత్యేక తిథుల్లో నిమగ్నమయ్యేటట్లు అనుగ్రహించు అని ఏకాదశి శ్రీహరిని రెండో కోరిక కోరిందట. ఏకాదశి పర్వదినాన ఉపవాస నియమం ఆ రకంగా ఆచరణలోకి వచ్చింది. అరి అంటే శత్రువు. అరిని జయించాలంటే హరిని ఆశ్రయించటం ఒక్కటే మార్గం. తన్మయత్వంలో హరి సంకీర్తనలోని నిమగ్నమై ఆకలిని మర్చిపోవటమే ఉపాసన దీక్షలోని అంతర్థం. అది ఏకాదశి రోజున మనిషిలో మరింత ఏకాగ్రతను కారణమై ఎన్నో రేట్లు ఫలితాలని ఇస్తుంది. కాబట్టి ఏకాదశిని హరివాసరం అన్నారు. హరి నామస్మరణం ఉపాసన నియమం. ఏకాదశి పూట మనిషి విద్యుక్త ధర్మాలయానికి కొత్త సంవత్సరం వానాకారుతో ప్రారంభం కావటం వైదికాలం నాటి ముచ్చట. అందుకే సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. ప్రతి ఋతువును ప్రత్యేక యజ్ఞయాగాదులతో ఆరంభించటం ఆనాటి కాలంలో ఆనవాయితీ. యతుల పీఠాధిపతులు, ఆచార్యులు పాటించే చాతుర్మాస్య దీక్షలు ఆ పరంపరలోవి. ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అని పేరు. ఇది ఆయా ఆధ్యాత్మిక గురువుల చాతుర్మాస్య దీక్షలకు శుభ ఆరంభం దినం. చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించినట్లుగా జాతక కథలు చెబుతున్నాయి. జైన సంప్రదాయంలోనూ ఈ ఆచారం ఉన్నట్లుగా బృహత్కథాకోశం అనే జైన గ్రంథం వివరించింది. హిందూ మత గురువుల చాతుర్మాస్య దీక్షల రీత్యా కూడా తొలి ఏకాదశి ఎంతో ప్రాధాన్యాన్ని కలిగి ఉంది. ద్వారకా నగరంలోని స్త్రీలచే శ్రీకృష్ణుడు చాతుర్మాస్య వ్రతాన్ని నిర్వహింప చేసినట్లు పద్మపురాణం పేర్కొంటుంది. తొలి ఏకాదశికి శయన ఏకాదశి అనే మరో పేరు. అందుకు గల కారణాలను పురాణ వ్రత గ్రంథాలు వివరించాయి. సూర్యుణ్ణి శ్రీ మహావిష్ణువు అంశగా ఆరాధించడం భారతీయ సంప్రదాయం. ఉత్తర దిక్కుగా సాగిపోతున్న సూర్యుడు దక్షిణ దిశగా ప్రయాణాన్ని ఆరంభిస్తాడు కాబట్టి దీన్ని దక్షిణాయనం అన్నారు. ఈ రోజు నుంచి రవిబింబం దక్షిణ దిక్కుగా వాలడాన్నే విష్ణువు నిద్రకు ఉపక్రమించడంగా సంకేతించారు. శేషపాన్పుపై ఆయన పవళించే రోజు కాబట్టి ప్రథమ ఏకాదశిని శయన ఏకాదశి లేదా దేవశయనగా పిలుస్తారు. తొలి ఏకాదశికి గల రకరకాల పేర్ల వెనక అంతరార్థాలను గమనిస్తే ఇది ఎంతటి పుణ్యమోనని తెలుస్తుంది. నేడు.